ఎర్ర సముద్రం, దీని గురించి చిన్నప్పుడు చదువుకునే ఉంటారు. ఈ పేరు గత కొన్ని రోజులుగా ఎక్కువగా వినిపిస్తోంది. వినిపించడమే కాదు, ప్రపంచ దేశాలను కూడా వణికించేలా చేస్తోంది. ఎందుకంటే ఎర్ర సముద్రంలో జరుగుతున్న అలజడి వల్ల భారత్తో సహా ఎన్నో దేశాలు ఆందోళన పడుతున్నాయి. అక్కడ జరుగుతున్న సాయుధ పోరు, ముఖ్యంగా హౌతీ ఉగ్రవాదులు చేస్తున్న విధ్వంసాలు అన్నీ ఇన్ని కావు. అసలు ఎవరి హౌతీలు, వాళ్లకు ఏం కావాలి, వాళ్ళు విధ్వంసం చేస్తుంటే ప్రపంచ దేశాలు ఎందుకు కలవరపడుతున్నాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎర్ర సముద్రం పేరు గత కొద్ది రోజుల నుంచి వార్తల్లో ఎక్కువగా వినిపిస్తోంది. ఎర్ర సముద్రంలో జరుగుతున్న పరిణామాలు ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. యెమెన్కు చెందిన హౌతీ రెబల్స్ ఎర్ర సముద్రంలో ప్రయాణిస్తున్న కార్గో షిప్లపై దాడి చేస్తుండటమే ఈ ఆందోళనకు కారణం. ఇప్పుడు ఏ దేశాన్ని కదిపినా ఎర్ర సముద్రంలో హౌతీల దాడుల గురించే మాట్లాడుతున్నాయి. ఓవైపు ఆసియా, మరోవైపు ఆఫ్రికా, ఇలా చెప్పుకుంటే చాలా సింపుల్గానే అనిపిస్తుంది. కానీ ఎర్ర సముద్రం కథ చాలానే ఉంది. రెండు ఖండాల మధ్య వాణిజ్యానికి ఈ సముద్రమే వారధి. ఎర్ర సముద్రం ప్రపంచ నౌకా రవాణా రంగంలో అత్యంత కీలక మార్గం. 169,000 చదరపు మైళ్ళు, 2,250 కిలోమీటర్ల పొడవుతో ఉంటుంది సముద్రం. ఆసియా, ఆఫ్రికా దేశాలను వేరు చేసే గీత లాంటిది సముద్రం. దీనికి మరో స్పెషాలిటీ కూడా ఉంది. అత్యంత ఇరుకైన సూయజ్ కెనాల్ ఉండేది కూడా ఈ సముద్రం పైనే. ఇది ఐరోపాలోని మధ్యధరా సముద్రానికి లింక్ చేస్తుంది. అంటే మొత్తంగా ఐరోపా, ఆసియా, ఆఫ్రికా దేశాలను కలిపేస్తుంది సముద్రం. ఆసియా నుంచి ఐరోపాకు వేగంగా చేరుకునేందుకు ఈ సముద్రం ఒక్కటే దారి. అందుకే అంతగా దీనికి డిమాండ్ ఉంది. ఈజిప్టులోని సూయజ్ కాలువ మీదుగా ఈ మార్గాన్ని షిప్పింగ్ కంపెనీలు రవాణాకు ఉపయోగించుకుంటాయి. మధ్యధరా సముద్రం మీదుగా రవాణాకు ఇది అత్యంత దగ్గరి మార్గం. ఆఫ్రికా చుట్టూ తిరిగి రాకుండా దక్షిణ తూర్పు ఆసియాలకు ఇది ఎంతో అనుకూలమైన మార్గం కూడా. చమురు నుంచి ఇతర నిత్యావసర సరుకులు ఏవైనా సరే రవాణా అయ్యేది ఈ మార్గం ద్వారానే. 2 ఏళ్ల క్రితం సూయజ్ కాలువ దగ్గర ఓ భారీ ఓడ చిక్కుకుపోయింది. ఆ సమయంలో అన్ని దేశాలు ఉలిక్కిపడ్డాయి. దీనివల్ల అప్పట్లో రోజుకు కనీసం 70,000 కోట్ల నష్టం వచ్చిందని అంచనా. అందుకే వెంటనే స్పందించి ఆ నౌకను బయటకు తీశారు. ప్రపంచ వాణిజ్యంలో దాదాపు 12% మేర సరుకులు ఈ సూయజ్ కాలువ ద్వారానే సరఫరా అవుతుంటాయి. హిందూ మహాసముద్రాన్ని, ఎర్ర సముద్రాన్ని 3 జలసంధులు కలుపుతున్నాయి. నౌక రవాణా అనగానే ముందుగా గుర్తొచ్చేది హిందూ మహాసముద్రమే. అంత కీలక పాత్ర పోషిస్తోంది జలమార్గం. ఎర్ర సముద్రం హిందూ మహాసముద్రానికి ఎంట్రీ గేట్ లాంటిది. ఈ జలమార్గంలో ప్రధానంగా 3 జలసంధులున్నాయి. వీటినే స్ట్రైట్స్ అంటారు. అంటే రెండు సముద్రాలు కలిసి రెండు భూభాగాలు వేరయ్యే చిన్న స్ట్రీప్ లాంటిది. ఎర్ర సముద్రంపై హోర్ముజ్, మలక్కా, బాబ్ ఎల్ మండప్ అనే జలసంధులున్నాయి.
ఈ మూడు జలసంధులే లేకపోయుంటే చమురు సరఫరా ఎక్కడికక్కడ ఆగిపోయేదేమో. ప్రపంచవ్యాప్తంగా 40% మేర చమురు ఈ జలసంధుల ద్వారానే రవాణా అవుతోంది. అంటే ఇవి ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. ఎర్ర సముద్రం తీరంలో Saudi Arabia, Egypt, Yemen, Sudan, Eritrea, Djibouti దేశాలున్నాయి. వీటిలో మిడిల్ ఈస్ట్ దేశాలైన సౌదీ, ఈజిప్ట్, యెమెన్ల విషయంలోనే ఎర్ర సముద్రంలో అలజడి రేగుతోంది. ఇక్కడ మరో విషయం ఏంటంటే మిడిల్ ఈస్ట్ దేశమైన ఇజ్రాయెల్ ప్రస్తుతం ఈ ఆందోళనకు కేంద్ర బిందువుగా మారింది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైంది. నెలలు గడుస్తున్నా ఇప్పటికీ రెండు వర్గాల మధ్య సయోధ్య కుదరలేదు. పైగా అంతకంతకు దాడుల తీవ్రత పెరుగుతోంది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైందో అప్పటి నుంచి ఎర్ర సముద్రంలో అలజడి పెరిగింది. ఇప్పుడు ఉన్నట్టుండి సంక్షోభం మొదలటానికి కారణం హౌతీ ఉగ్రవాదులు ఇక్కడ నౌకలపై దాడులు చేయటం. యెమెన్ కేంద్రంగా హౌతీ రెబెల్స్ సరుకు రవాణా నౌకలపై దాడులకు దిగారు. దీంతో ఈ మార్గం ప్రమాదంలో పడింది. హౌతీల చరిత్ర గురించి తెలుసుకుంటే తప్ప వాళ్ళు ఇక్కడ నౌకలపై ఎందుకు దాడి చేస్తున్నారో స్పష్టంగా తెలియదు. 1990లోనే హౌతీ మూవ్మెంట్ మొదలైంది. ఈ సాయుధ బలగాలు యెమెన్లో అంతర్యుద్ధానికి కారణమయ్యాయి. యెమెన్ రాజధానిని 214లోనే వీళ్లు అధీనంలోకి తీసుకున్నారు. సౌదీ అరేబియాకి సమీపంలోని ప్రాంతాలపైన కూడా పట్టు సాధించారు. అక్కడి సైనిక ప్రభుత్వంతో పోరాటమే వీళ్ల పని. మిడిల్ ఈస్టులో అమెరికాతో సహా సౌదీ అరేబియా దేశాలు ఆధిపత్యం చలాయించడాన్ని వీళ్లు ఏమాత్రం సహించరు. అందుకే వాణిజ్యపరంగా ఆ దేశాలను దెబ్బ కొట్టాలని చూస్తారు. అలా దెబ్బ కొట్టాలంటే ఉన్న ఒకే ఒక మార్గం ఎర్ర సముద్రం. భారీ నౌకలు చమురుతో సహా దుస్తులు, గ్యాస్ కూడా సరఫరా అవుతుంటుంది. అయితే చమురు వాటాయే ఎక్కువ. ఓ దేశం ముందుకు నడవాలంటే చమురు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పక్కరలేదు. చమురు నిల్వలు తగ్గిపోతే టెన్షన్ పడిపోతాయి దేశాలు. ఇంత ముఖ్యమైన చమురుని సరఫరా చేసే నౌకలనే లక్ష్యంగా చేసుకుని హౌతీలు దాడి చేస్తున్నారు. ఎక్కడికక్కడే సప్లైని ఆపేస్తున్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఏదో చిన్న దళంలో మొదలైన హౌతీల వద్ద ఇప్పుడు అధునాతన ఆయుధాలున్నాయి. వాళ్ళకి ఆయుధాలు సప్లై చేసేది ఇరాన్. దీనికి కూడా ఓ కారణముంది. ముస్లింలలో రెండు రకాల తెగలుంటాయి. ఒకటి షియా, మరోటి సున్నీ. సౌదీలో సున్నీలు ఎక్కువ, ఇరాన్లో షియా జనాభా ఎక్కువ. ఈ రెండు వర్గాల మధ్య ఎన్నో దశాబ్దాలుగా వైరం కొనసాగుతూనే ఉంది. అందుకే ఇరాన్, సౌదీ అరేబియా మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. మిడిల్ ఈస్టులో సౌదీ అరేబియా ఆధిపత్యాన్ని ఏమాత్రం సహించదు ఇరాన్. అందుకే ఆ దేశాన్ని దెబ్బ కొట్టేందుకు అన్ని మార్గాలను అన్వేషిస్తుంది. అలా దొరికిన దారే ఈ హౌతీలు. ఇప్పటి వరకు అప్పుడప్పుడు దాడులు చేసేవాళ్లు. కానీ ఇప్పుడు ఈ దాడులు ఎక్కువయ్యాయి. దీనికి కారణం ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం. ఇదే హౌతీలు ఇప్పుడు యాక్టివ్ అవడానికి మరో ప్రధాన కారణం. ఎప్పుడైతే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైందో అప్పుడే హౌతీలు కీలక ప్రకటన చేశారు.
హమాస్కు పూర్తి మద్దతు ఇస్తున్నట్లు తేల్చి చెప్పారు. గాజాలో వేలాది మంది అమాయక పౌరుల ప్రాణాలు తీస్తున్న ఇజ్రాయెల్పై ఎలా అయినా ప్రతీకారం తీర్చుకుంటామని స్పష్టం చేశారు. 2023 నవంబరు నుంచి ఇజ్రాయెల్ పోర్టుల నుంచి బయలుదేరిన నౌకలతో పాటు ఇజ్రాయెల్కు వెళుతున్న నౌకలపైన కూడా దాడులు చేయడం మొదలుపెట్టారు. దీంతో ఏ దేశం నుంచి ఈ మార్గం గుండా నౌకలు ప్రయాణిస్తున్నా వాటిని అడ్డుకుంటున్నారు, ధ్వంసం చేస్తున్నారు, పౌరుల్ని కూడా చంపేస్తున్నారు. దీంట్లో భాగంగానే భారత్కు చెందిన ఒక నౌకకు కూడా నిప్పుపెట్టారు. కేవలం ఇజ్రాయెల్ అనే కాదు, తమకు శత్రుత్వం ఉన్న అన్ని దేశాల నౌకలపైన కూడా దాడులు కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు 40 దేశాలకు చెందిన నౌకలపై దాడులు జరిగాయి. దీంతో ఈ మార్గం ద్వారా సరుకులు రవాణా చేసే బడా కంపెనీలు కొద్ది రోజుల పాటు నౌకల్ని నిలిపేస్తున్నాయి. ప్రపంచ వాణిజ్యంలో 80% నౌకల ద్వారానే జరుగుతుంది. భారత్కు అది 95%. వార్షిక షిప్పింగ్ వ్యాపారం 14 లక్షల కోట్ల డాలర్లుగా ఉంది. అది ప్రపంచ జీడీపీలో 16%. అన్ని రవాణా వ్యవస్థల కంటే షిప్పింగ్ చౌక కావడంతో అధిక రవాణా దీని ద్వారా జరుగుతోంది. దుస్తుల నుంచి కార్లు, చమురు, గ్యాస్కు నౌకలే ఆధారం. ప్రపంచంలోని 40% చమురు ఈ మూడు జలసంధుల మీదుగానే వెళుతోంది. ఏడాదికి 19,000 నౌకలు సూయజ్ కాలువ మీదుగా ప్రయాణిస్తాయి. ఆసియా దేశాలు, ఈజిప్టు, ఈశాన్య ఐరోపాకు భారత్ నౌకల ద్వారానే సరుకు రవాణా చేస్తోంది. దీంతో నౌకా సిబ్బందిలో భారతీయులే ఎక్కువ. ఎర్ర సముద్రంలో సుదీర్ఘకాలం రవాణాకు అంతరాయాలు ఏర్పడితే 2024లో చమురు ధరలు పెరగడం ఖాయం. అంతర్జాతీయంగా సముద్ర మార్గం ద్వారా జరుగుతున్న వ్యాపారంలో ఒక్క ఎర్ర సముద్రం మీదుగా జరుగుతున్న వ్యాపారం 15%, అంటే దాదాపు 50 నుంచి 70 లక్షల కోట్ల డాలర్లు ఉంటుందని అంచనా. ఇంత పెద్ద వాణిజ్యం హౌతీ ఉగ్రవాదుల కారణంగా సంక్షోభంలో పడింది. ఇప్పటికే ఇరాన్ మద్దతిస్తున్న ఉగ్రవాదులపై అమెరికా దాడులు చేస్తోంది. హౌతీల స్థావరాలను కూడా నేలమట్టం చేస్తోంది. ఈ దాడుల కారణంగానే హౌతీలు మరింత రెచ్చిపోయి ఎర్ర సముద్రంలో దాడులు చేస్తున్నారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అందుకే అమెరికా ఈ విషయంలో చాలా ఆచితూచి వ్యవహరించాల్సి వస్తోంది. ఏ మాత్రం ఆవేశపడినా అది అంతర్జాతీయ వాణిజ్యంపైనే ప్రభావం చూపే ప్రమాదముంది. చమురు సరఫరా ఆగిపోతే అటు భారత్తో పాటు మిగతా దేశాలపైన ఎఫెక్ట్ గట్టిగానే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.